ఇంకా మనలో అట్లే ఉండడం, దానితో ఈ కార్యక్రమం అంటే ఒకటి మీకు ఇంకో మాట చెప్పాలి. ఇక్కడ రెడ్డిశేఖర్ సారు, సురేంద్ర బాబు సారు, కరుణాకర్ సార్, మేము ఇక్కడ ఏమనుకున్నామంటే జిల్లా కొత్త జిల్లా ఏర్పడుతుంది, కొత్త టీం వస్తుంది, బాధ్యత అంతా మన మీద పడుతుంది కాబట్టి ముందు జాగ్రత్తగా కూడా ప్లాన్ చేసుకుని కూడా ఆలోచనలో ఉన్నాం. కానీ లక్కీగా మన సార్ గారు అందరూ ఇక్కడికి రావడం వల్ల మాకు బరువు తగ్గింది. అది ఒక హ్యాపీ థింగ్. ఇక్కడ ఒక సినిమా ఒక సినిమా సక్సెస్ అయిందంటే దానికి తెర ముందర కనబడే హీరో, హీరోయిన్స్, యాక్టర్సే కాదు, తెర వెనుకుండే దర్శకుడు కావచ్చు, నిర్మాత కావచ్చు, ఈవెన్ లైటింగ్ బాయ్ కావచ్చు, కష్టపడే హీరో హీరోయిన్స్కి టీ స్నాక్స్ తెచ్చే పైకి కనబడతారు, కొందరు కనపడరు. ప్రతి ఒక్కరి కృషి ఉంటేనే ఇది సక్సెస్ అవుతుంది. సో దానికి మన డైరెక్టర్ గారు అణువణువు మనకు డైరెక్షన్ చేస్తూ వచ్చారు. ముఖ్యమైన భరోసా మేడం గారు, ఉమ్, అదే మేడం గారు ప్రొడ్యూసర్. ఇట్లా మేము అనుకునేది ఫస్ట్ జనరల్గా లిమిటేషన్స్ ఉంటాయి, గో హెడ్ అన్నాడు. అందుకే చిన్న శకటం తీసి పెద్ద శకటం అయింది. సో దీనికి మనకు సిస్టమ్ దగ్గర కూర్చొని హార్డ్ వర్క్ చేసిన అందరికీ, అది చెప్తున్న సాఫ్ట్వేర్స్కు హార్డ్వేర్స్కి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే లాస్ట్ రెండు మూడు గంటల కాడ అర్ధాంతరగా మన సార్ వద్ద కన్నా శాలో కప్పు కూర్చొని ఎవరు తెలియలా, డియో సార్ కుర్చీలో ఉన్నారు, మీరు పొడుగు ఉంటే కనబడతారు కానీ సార్ కనపడలేదు అంతే. అక్కడే కూర్చోన్నాడు ఒంటి గంట వరకు. లాస్ట్కి చూసుకోలేనని చెప్పేసి వెళ్ళాడు. చూస్తే వర్షం బోరు పడతా సంపూర్ణ చేసుకున్నాం. సో అందరికీ ప్రతి ఒక్కరికి కృతజ్ఞత తెలియజేసుకుంటూ మనకి సపోర్ట్ చేసిన అనుక్షణం గో హెడ్ ఫ్రీడమ్ ఇచ్చి చేసిన అందరికీ మన లీడర్స్ ఇద్దరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇంకో మాట నెక్స్ట్, చిన్న మనసులో అనుమానం నాకు కూడా. జనరల్గా ఢిల్లీలో దగ్గర రాష్ట్రపతి గారు తేనెటి విందిస్తారు సాయంకాలము, స్టేట్ అయితే గవర్నర్ గారు పిలిచి అందరికీ కష్టం తేనెటి విందిస్తారే, మన టీం మేడం గారు ఏం అనుకోలేదేమో అనుకున్నాం. కానీ మేడం అనుకోకుండా ట్రైనింగ్ వెళ్ళారు, మనసులో ఉంది. కానీ ఇది అది ఇదేంటారు వ్యక్తపరిచిన లేకపోయింది.
అట్ హోమ్ కాదు సార్, అట్ స్కూల్.
సరే, అట్ హోమ్
ఇది అట్ స్కూల్.
అట్ స్కూల్ అనమాట. మనసులో ఉంది, కొంతమంది బాహ్యంగా వ్యక్తపరిచిన సందర్భాలు ఉన్నాయి. కానీ మేము మనసులో మాట మేడం తర్వాత బయట పెట్టారు. నాట్ తేనెటి విందు కాదు, ఇంకా చాలా పెద్దగా ప్లాన్ చేశారు, కానీ కొంతవరకు తగ్గించుకొని ఈ యొక్క ఏర్పాటు చేశారు. సో వారికి మరొకసారి వారి యొక్క మంచి మనసుకి, మన డియు గారి సహకారానికి మరొకసారి అందరి తరపున కృతజ్ఞత తెలియజేసుకుంటూ, ఇటువంటి కార్యక్రమాలు ఏవైనా సరే మాకు అప్పగిస్తే, మన టీంకి అప్పగిస్తే చేసి మన స్టాఫ్ నిరూపించుకుంటారు. Thank you sir, thank.